నెక్స్ట్ వికాస దశలలో మరొక దశ శైశవ దశ, INFANCY STAGE. దీన్ని సింపుల్గా మనం శిశుప్రాయ దశ అని కూడా అనవచ్చు. శిశుప్రాయ దశ, శైశవ దశకే మరొక పేరు శిశుప్రాయ దశ అని కూడా మనము చెప్పవచ్చు. మరి ఇక్కడ శైశవ దశ రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు. మరి ఇక్కడ ఈ దశ యొక్క లక్షణాలు కానీ మనము ఒక్కొక్కటిగా గమనించినట్లయితే ముఖ్యంగా శిశు వికాసానికి సంబంధించిన ప్రారంభ కృత్యాలన్నీ నేర్చుకునేటువంటి దశ శైశవ దశ. అంటే ప్రారంభ కృత్యాలు అంటే నడవడం కావచ్చు, మాట్లాడడం కావచ్చు, ఆహారం తీసుకోవడం కావచ్చు, టాయిలెట్ ట్రైనింగ్ విసర్జన మీద నియంత్రణ కావచ్చు, లేదా మెంటల్ స్టెబిలిటీ మానసిక స్థిరత్వం కావచ్చు. ఇవన్నీ కూడా ప్రారంభ వికాస కృత్యాలన్నీ నేర్చుకునేటువంటి దశగా మనం దాన్ని శైశవ దశని చెప్పుకోవచ్చు. కాబట్టి సింపుల్గా మీరు ఏం గుర్తుపెట్టుకుంటారంటే శిశు ప్రాయ దశలో ప్రారంభ వికాస కృత్యాలన్నీ నేర్చుకోవడం అనేటువంటిది ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి దీన్ని ఒక్కొక్క లక్షణంగా మనము చూద్దాం. ఇక్కడ మనం జనరల్గా చూసినట్లయితే శైశవ దశ యొక్క లక్షణాలు ఏమిటన్నప్పుడు జీవితానికి పునాదిని ఏర్పరిచే దశని, క్లిష్టమైన దశని, నడక ప్రారంభమయ్యే దశని, పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశని, జ్ఞానేంద్రియ వికాసం అధికంగా జరిగే దశని, దంతాలు రావడం ప్రారంభమగునని, ప్రాగ్భాష రూపాలు కలిగిన దశని, సాంఘిక వికాసం కుటుంబానికి మాత్రమే పరిమితమని, శైశవ దశ భావన వికాసానికి పునాదవుతుందని, సృజనాత్మకత ప్రారంభమవుతుందని, నార్సిజం అనే లక్షణము ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనము చెప్పాం. ఒక్కొక్క దశని గురించి మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్, జీవితానికి పునాదిని ఏర్పరిచేటువంటి దశ. జీవితానికి పునాదిని ఏర్పడేటువంటి దశ. మరి జీవితానికి పునాది ఏర్పడేటువంటి దశ అంటే దీన్ని మనం ఎలా చెప్పొచ్చు అంటే ఇక్కడ చెప్పాం కదా, అంటే శిశు వికాసానికి అవసరమైన ప్రారంభ వికాస కృత్యాలన్నీ ఈ దశలోనే ఏర్పడతాయి. కాబట్టి ఆ రకంగా దీన్ని జీవితానికి పునాది ఏర్పడే దశ అంటే దీనికి మరొక ఏంటంటే మూర్తిమత్వ మూర్తిమత్వ వికాసానికి మూర్తిమత్వ వికాసానికి పునాది ఏర్పడుతుంది. మూర్తిమత్వ వికాసానికి పునాది ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని శిశు వికాసంలో జీవితానికి పునాదిని ఏర్పడేటువంటి దశ అంటారు. అంటే ఈ యొక్క రెండు సంవత్సరాల లోపు శిశువు మీద శిశువు ఎలాంటి అనుభవాలు ఎదుర్కొంటాడనేటువంటి దాని మీదే మూర్తిమత్వ వికాసం అనేటువంటిది ఆధారపడుతుంది. అందుకని దీన్ని ఏమంటారంటే మొక్కై వంగనది, మొక్కై వంగనది మ్రానై వంగున, మ్రానై వంగున అనే సామెత కలిగినటువంటి దశ ఏదంటే శైశవ దశ. మొక్కై వంగనది మ్రానై వంగున అనే సామెత కలిగినటువంటి దశ ఏదంటే శైశవ దశ. మరి రాయ్ అనేటువంటి సైకాలజిస్ట్ ఏమంటాడంటే, రాయ్ అనే సైకాలజిస్ట్ ప్రకారం సైకాలజిస్ట్ ప్రకారం రాయ్ అనేటువంటి సైకాలజిస్ట్ ప్రకారం ఏంటంటే ఏమంటాడంటే శిశుప్రాయంలో శిశుప్రాయంలో అంటే ఒక రకంగా బాల్యము అని ఇక్కడ దీని అర్థంలో శిశుప్రాయంలో ఎదురయ్యే శిశుప్రాయంలో ఎదురయ్యే అనుభవాలు అనుభవాలు మూర్తిమత్వ మూర్తిమత్వ వికాసము మీద అధిక ప్రభావము చూపును అధిక ప్రభావం చూపును. కాబట్టి రాయని సైకాలజిస్ట్ యొక్క అభిప్రాయం ఏంటంటే శిశుప్రాయంలో అంటే బాల్యంలో ఎదురయ్యేటువంటి అనుభవాలు అనేవి శిశు యొక్క మూర్తిమత్వ వికాసం మీద అత్యధిక ప్రభావం చూపును. అందుకనే దీన్ని ఏమంటారంటే జీవితానికి పునాదిని ఏర్పరిచేటువంటి దశ అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ స్టేజ్ వచ్చి నెక్స్ట్ క్యారెక్టర్ వచ్చేసి చూడండి, మరొకటి మరొక క్యారెక్టర్ ఏంటి? క్లిష్టమైన దశ, క్రిటికల్ స్టేజ్. క్లిష్టమైన దశగా కూడా దీన్ని పేర్కొంటారు. ఎందుకని దీన్ని క్లిష్టమైన దశగా పేర్కొంటారు శైశవ దశనంటే, ముఖ్యంగా శైశవ దశలో రోగ నిరోధక శక్తి రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. మరి రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి శిశు మరణాలు శిశు మరణాలు ఎక్కువగా సంభవిస్తాయి. శిశు మరణాలు ఎక్కువగా సంభవిస్తాయి. రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి శిశు మరణాలు అనేవి ఎక్కువగా సంభవిస్తాయి. అందుకని దీన్ని రోగాల పరంగా రోగాల పరంగా ప్రమాద వయసు అంటారమ్మ. రోగాల పరంగా ప్రమాద వయసు అని దేన్ని పిలుస్తారంటే శైశవ దశని పిలుస్తారు. రోగాల పరంగా ప్రమాద వయసు అని దేన్ని పిలుస్తారంటే శైశవ దశను పిలుస్తారు. అలాగే ఉయ్యాల మరణాలు ఉయ్యాల మరణాలు సంభవించే దశ కూడా శైశవ దశ.
ఉయ్యాల మరణాలు అంటే శిశుప్రాయం అంటే ఉయ్యాల్లో ఉండేటువంటి. మరి ఈ ఉయ్యాల్లో ఉండగానే ఎక్కువ మంది ఆ ఉయ్యాల దశలోనే ఎక్కువ మంది చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దీన్ని ఉయ్యాల మరణాలు సంభవించేటువంటి దశ అంటారు. దీనికి కారణం ఏంటంటే ఈ యొక్క శైశవ దశలో పిల్లల్లో ఒక రకమైనటువంటి సిండ్రోమ్ అనేటువంటిది ఉంటుంది. ఏంటంటే అది ఎస్ఐడిఎస్. ఎస్ఐడిఎస్ అంటే ఎస్ఐడిఎస్ అంటే అర్థం ఏంటంటే suddenly suddenly infant infant death syndrome. Infant suddenly infant suddenly infant death syndrome అనేటువంటి ఒక అవలక్షణం అనేటువంటిది శైశవ దశలో ఉత్పన్నం కావడం వలన ఉయ్యాల దశలోనే ఈ యొక్క మరణాలు సంభవిస్తున్నాయనేటువంటిది ఒక భావన. అందుకని రెండు, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే నవజాత శిశువు చెప్పుకున్నట్లుగా జననపూర్వ పరిసరానికి జననాంతర పరిసరానికి మధ్య సర్దుబాటు చేసుకునేటువంటి దశ అన్నాం. మరి ఇక్కడ ఇది కూడా అదే కదా, సర్దుబాటు దశే కదా. ఆ రకంగా దీన్ని సర్దుబాటు పరంగా కూడా క్లిష్టమైన దశగా కూడా దీన్ని భావిస్తారు. కాబట్టి రోగ నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది కాబట్టి శిశు మరణాలు ఎక్కువగా సంభవిస్తాయి. ఇక్కడ రోగాల పరంగా ప్రమాద వయసు ఏంటంటే శైశవ దశ అని చెప్పేసి అంటాం. రెండు, సర్దుబాటు పరంగా కూడా ఇది క్లిష్టమైన దశ అని చెప్పి చెప్తారు. అలాగే ఉయ్యాల మరణాలు సంభవించేటువంటి దశ అంటే ఉయ్యాలలో ఉండగానే ఆ ఉయ్యాల కాలంలోనే ఎక్కువ మంది పిల్లలు అనుకోకుండా చనిపోవడం జరుగుతుంది. అలా చనిపోవడం ఏమంటారంటే ఎస్ఐడిఎస్ అంటారు, సడన్లీ ఇన్ఫాంట్ డెత్ సిండ్రోమ్ అని చెప్పేసి పిలుస్తారు. అలాగే మరొక లక్షణాన్ని చూద్దాం. మరొక లక్షణం ఏంటి? శైశవ దశకు సంబంధించి మరో లక్షణం ముఖ్యమైనది నడక ప్రారంభమయ్యేటువంటి దశ. శైశవ దశ అనేటువంటిది నడక ప్రారంభమయ్యేటువంటి దశ. మరి ఇక్కడ నడక ప్రారంభం అవడం అంటే అర్థం ఏంటి? శిశువులో వివిధ వివిధ చలన కౌశలాలు వివిధ చలన కౌశలాలు ప్రారంభమయ్యే దశ. వివిధ చలన కౌశలాలు ప్రారంభమయ్యే దశే శైశవ దశ. చూడండి, శిశువు మొదట ఎలా ఉంటాడు? వెల్లికలా ఉంటాడు, వెల్లికలా ఉంటాడు. తర్వాత బోర్లా పడతాడు, తర్వాత తల పైకెత్తి బోర్లా పడిన తర్వాత దోగాడతాడు, బోర్లా పడిన తర్వాత దోగాడతాడు, ఆ దోగాడిన తర్వాత కూర్చుంటాడు, ఆ కూర్చోవడం వచ్చిన తర్వాత నిలబడతాడు. ఆ నిలబడడం వచ్చిన తర్వాతే నడవగలుగుతాడు, నడవడం. ఇవన్నీ జరిగేటువంటి దశలే దశే శైశవ దశ. కాబట్టి వివిధ చలన కౌశలాలు ప్రారంభమయ్యేటువంటి దశే ఈ యొక్క శైశవ దశ, అంటే నడక, నడక ప్రారంభమయ్యేటువంటి దశ. అందుకనే శిశువు మొదటిసారిగా తనంతట తానే నడక నేర్చుకుంటాడు కాబట్టి దీన్ని టాడ్లర్ దశ అని కూడా అంటారు. ఏమంటారు దీన్ని? టాడ్లర్ దశ అని కూడా అంటారు. శిశువు స్వయంగా తనంతట తానే నడకను నేర్చుకుంటాడు కాబట్టి దీన్ని టాడ్లర్ దశ అని చెప్పేసి కూడా అంటారు. కాబట్టి వివిధ చలన కౌశలాలు ప్రారంభమయ్యే దశ అంటే శిశువు మొదట వెల్లికలా ఉంటాడు, ఆ తర్వాత బోర్లా పడతాడు, ఆ తర్వాత దోగాడతాడు, ఆ తర్వాత కూర్చుంటాడు, ఆ తర్వాత కూర్చో ఇదిగో కూర్చోవడం అనేటువంటి, ఆ తర్వాత ఇలా నిలబడటం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి శిశువు తనంతట తానే నడక నేర్చుకోవడానికి సంబంధించినటువంటి ఈ దశను ఏమని పిలుస్తారంటే టాడ్లర్ దశ అంటారు. అంటే స్వయం సహాయకంగా శిశువు తనంతట తానే స్వయం సహాయకంగా నడక నేర్చుకోవడాన్ని టాడ్లర్ దశ అని చెప్పేసి పిలుస్తారు. కాబట్టి శైశవ దశకు మరొక పేరు ఏంటంటే టాడ్లర్ దశ. దేని పరంగా అంటే నడక నేర్చుకోవడానికి పరంగా. శిశువు స్వయంగా నడక నేర్చుకోవడానికి అవసరమైన కృత్యాలను తనంతట తాను స్వయంగా చేయడాన్ని టాడ్లర్ అంటారు. ఆ లక్షణం కలిగినటువంటి దశే శైశవ దశ. అందుకని దీన్ని టాడ్లర్ దశ అని చెప్పేసి పిలుస్తారు. నెక్స్ట్ చూడండి, పెరుగుదల అత్యంత వేగంగా జరిగేటువంటి దశ. శైశవ దశలో జరిగినంత పెరుగుదల ఇక ఏ దశలో కూడా అంత పెరుగుదల అనేటువంటిది జరగదు. కాబట్టి పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ ఏదంటే శైశవ దశ. పెరుగుదల అత్యంత వేగంగా జరిగేటువంటి దశ పెరుగుదల ఏదంటే ఏ దశ అంటే శైశవ దశ. కాబట్టి పెరుగుదలకు సంబంధించి మొదటి సంవత్సరం ఒకటవ సంవత్సరంలో బరువులో పెరుగుదలను చూపిస్తారు. రెండవ సంవత్సరంలో ఎత్తులో పెరుగుదలను చూపిస్తారు. మొదటి సంవత్సరం బరువులో ఎక్కువ పెరుగుదలను కనపడుతుంది, రెండవ సంవత్సరం ఎత్తులో పెరుగుదల ఎక్కువగా కనపడుతుంది. ఈ పెరుగుదల అత్యంత వేగంగా జరగడం వలన పిల్లలు చూడడానికి అత్యంత పిల్లలు చూడడానికి అత్యంత ఆకర్షణీయంగా కనపడతారు. పిల్లలు చూడడానికి అత్యంత ఆకర్షణీయంగా కనపడతారు. పాల బుగ్గలతో అత్యంత ఆకర్షణీయంగా కనపడతారు. చూడండి, ఇక్కడ మీరు గమనిస్తే రెండు సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లలు చాలా అందంగా కనపడడం అనేటువంటిది జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే పెరుగుదలలో ఉండేటువంటి ర్యాపిడ్ గ్రోత్ అనమాట. అంటే పెరుగుదల చాలా వేగంగా జరుగుతుంది కాబట్టి పిల్లలు యొక్క బుగ్గలు నున్నగా అత్యంత ఆకర్షణీయంగా కనపడతారు. అందుకని దీన్ని పాల బుగ్గల దశ, పాల బుగ్గల దశ, అలాగే ముద్దు లొలికే దశ, ముద్దు లొలికే దశ అని ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తారు శైశవ దశలు. కాబట్టి మొదటి సంవత్సరం బరువులోను, రెండవ సంవత్సరం ఎత్తులోను పెరుగుదలను చూపడం వలన పిల్లలు యొక్క అత్యంత ఆకర్షణీయంగా కనపడతారు. కారణం బుగ్గలు లేతగా మెరుస్తున్నట్లుగా కనపడతాయి. అందుకని దీన్ని పాల బుగ్గల దశ, అలాగే ముద్దు లొలికే దశ అని చెప్పేసి పిలుస్తారు. ఇది శైశవ దశకు సంబంధించి పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశకు సంబంధించినటువంటి క్యారెక్టర్స్. కాబట్టి పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ ఏదంటే ఈ యొక్క శైశవ దశ అని చెప్పేసి చెప్తాం. తర్వాత వచ్చేసి మరొకటి చూడండి, జ్ఞానేంద్రియ వికాసం అత్యంత వేగంగా జరుగుతుంది. పెరుగుదల అత్యంత వేగంగా జరుగుతుంది, జ్ఞానేంద్రియ వికాసం కూడా అత్యంత వేగంగా జరుగుతుంది. అంటే ఇక్కడ జ్ఞానేంద్రియ వికాసాలు అంటే జ్ఞానేంద్రియాలు జ్ఞానేంద్రియాలు పని చేయడం, జ్ఞానేంద్రియాలు పని చేయడం అనేది ఈ దశ నుంచి ఈ దశ నుంచి ప్రారంభమవుతాయి. జ్ఞానేంద్రియాలు పనిచేయడం అనేటువంటిది, పంచ జ్ఞానేంద్రియాలు పనిచేయడం అనేటువంటిది ఈ దశ నుంచే ప్రారంభమవుతుంది. ముఖ్యంగా చూడండి, శిశువు శిశువు రెండవ నెల నుంచే రెండవ నెల నుంచే రంగుల మధ్య రంగుల మధ్య తేడాలను గుర్తించడం, రంగుల మధ్య తేడాలను గుర్తించడం అనేటువంటిది జరుగుతుంది. శిశువు రెండవ నెల నుంచే రంగుల మధ్య తేడాలను గుర్తించడం అనేటువంటి విసజ్ఞ జ్ఞానము ఏర్పడుతుంది. ఇక్కడ మనం ఎగ్జామినేషన్ పరంగా ఒక రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. శిశువులో మొట్టమొదట ఏర్పడే జ్ఞానేంద్రియ వికాసం ఏంటంటే స్పర్శ. శిశువు తల్లి గర్భాశయంలో ఉన్నప్పుడే స్పర్శ జ్ఞానాన్ని గుర్తించగలుగుతుంది. ఇక్కడ శిశువులో ఏర్పడే మొట్టమొదటి జ్ఞానేంద్రియ వికాసం ఏంటంటే స్పర్శ. శిశువు పుట్టే సమయానికి శిశువు పుట్టే సమయానికి తక్కువ పరిణితి చెంది ఉండే జ్ఞానేంద్రియ వికాసం ఏంటంటే దృష్టి. శిశువు పుట్టే సమయానికి తక్కువ పరిణితి చెంది ఉండే జ్ఞానేంద్రియ వికాసం ఏంటంటే దృష్టి. అందుకని చూడండి, రెండవ నెల నుంచి రంగుల మధ్య తేడాలను గుర్తించగలుగుతాడు. పుట్టే సమయానికి తక్కువ జ్ఞానేంద్రియ వికాసం జరిగి ఉండేది దృష్టి. పుట్టే సమయానికి ఏర్పడినటువంటి జ్ఞానేంద్రియ వికాసం స్పర్శ. కాబట్టి శిశువులో ఏర్పడే మొట్టమొదటి జ్ఞానేంద్రియ వికాసం ఏంటంటే స్పర్శ అంటాము. కానీ శిశువు పుట్టే సమయానికి తక్కువగా వికాసం చెంది ఉండే జ్ఞానేంద్రియ వికాసం ఏంటంటే దృష్టి అని చెప్పేసి చెప్తాం. ఇలా స్పర్శ దృష్టికి సంబంధించినటువంటి జ్ఞానేంద్రియాల పరంగా మనకి ఎగ్జామినేషన్లో ప్రశ్నలు అడుగుతుంటారు. రెండే రెండు ప్రశ్నలు ఏంటంటే, ఒకటి శిశువులో ఏర్పడే మొట్టమొదటి జ్ఞానేంద్రియ వికాసం ఏంటంటే స్పర్శ. పుట్టే సమయానికి తక్కువగా పరిణితి చెంది ఉండే జ్ఞానేంద్రియ వికాసం ఏంటంటే దృష్టి అని చెప్పేసి చెప్తారు. నెక్స్ట్ వన్, చూడండి, నెక్స్ట్ జ్ఞానేంద్రియ వికాసం కంప్లీట్. నెక్స్ట్ దంతాలు రావడం. శిశువులో దంతాలు రావడం అనేటువంటిది ప్రారంభమయ్యేటువంటి దశ కూడా ఏదంటే శైశవ దశ. శిశువులో మొదటిసారిగా వచ్చే దంతాల సంఖ్యను ఏమంటారు? పాలదంతాలు అంటారమ్మ, ప్రైమరీ టీత్. శిశువులో మొదటిసారిగా వచ్చేటువంటి దంతాలను ఏమంటారు? పాలదంతాలు అని చెప్పేసి అంటారు. మరి ఈ పాలదంతాలలో ఆరు నుంచి ఆరు నుంచి ఎనిమిది నెలల వయసులో క్రింది దవడ మీద ఒక కొరికే పన్ను ఏర్పడుతుంది. ఆరు నుంచి ఎనిమిది నెలల వయసులో క్రింది దవడ మీద ఒక కొరికే పన్ను అనేటువంటిది ఏర్పడుతుంది. ఒక సంవత్సరం పూర్తయ్యేటప్పటికి ఒక సంవత్సరం పూర్తయ్యేటప్పటికి నాలుగు నుంచి ఆరు దంతాలు ఏర్పడతాయి. ఒక సంవత్సరం పూర్తయ్యేటప్పటికి నాలుగు నుంచి ఆరు దంతాలు ఏర్పడతాయి. అలాగే రెండవ సంవత్సరం పూర్తయ్యేటప్పటికి రెండవ సంవత్సరం పూర్తయ్యేటప్పటికి పై దవడలో ఎనిమిది దంతాలు, క్రింది దవడలో ఎనిమిది దంతాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. చూడండి, శిశువులో మొదటిసారిగా దంతాలు ఏర్పడతాయి. శిశువులో మొదటిసారిగా దంతాలు ఏర్పడేటువంటి దశ ఏదంటే శైశవ దశ. కాబట్టి శిశువులో మొదటిసారిగా ఏర్పడేటువంటి దంతాలను ఏమంటారంటే ప్రైమరీ టీత్ అంటారు, పాల దంతాలు అంటారు. ఆరు నుంచి ఎనిమిది నెలల వయసులో ఆరు నుంచి ఎనిమిది నెలల వయసులో క్రింది దవడ మీద ఒక కొరికే పన్ను ఏర్పడుతుంది. ఒక సంవత్సరం పూర్తయ్యేటప్పటికి నాలుగు నుంచి ఆరు దంతాలు ఏర్పడతాయి. రెండవ సంవత్సరం పూర్తయ్యేటప్పటికి ఎనిమిది ప్లస్ ఎనిమిది, పై దవడలో ఎనిమిది దంతాలు, క్రింది దవడలో ఎనిమిది దంతాలు ఏర్పడతాయి. కాబట్టి ఎప్పుడైతే దంతాలు ఏర్పడ్డాయో ఘన ఆహారం, శిశువుకి ఘన ఆహారం ఇవ్వడం అనేటువంటిది స్టార్ట్ చేస్తారు. ఈ ఘన ఆహార ఉత్సవాన్ని మనం అన్నప్రాసవ కార్యక్రమం అంటాం. అన్న ప్రాసవ కార్యక్రమం. ఘన ఆహారాన్ని ఎప్పుడైతే బిడ్డకు అన్నం తినిపిస్తున్నారో దానికి ఒక ఉత్సవ కార్యక్రమం లాగా, విద్యాభ్యాసం లాగానే దీనికి కూడా ఒక అన్న ఉత్సవ కార్యక్రమం జరుపుతారు. దీన్ని అన్న ప్రాసవ కార్యక్రమంగా మనము చెప్తాం. అంటే గ శిశువుకి ఘన ఆహారాన్ని ఏ దశలో ఇస్తారంటే శైశవ దశలోనే ఇస్తారనమాట. అది నెక్స్ట్ వన్ చూడండి, జీవితానికి పునాదిని ఏర్పడే దశ అన్నాం, క్లిష్టమైన దశ అన్నాం, నడక ప్రారంభమయ్యే దశ అన్నాం, పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ, జ్ఞానేంద్రియ వికాసం అత్య అధికంగా జరుగుతుంది, దంతాలు రావడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ వన్ ఏంటి? ప్రాగ్భాష రూపాలు కలిగినటువంటి దశ. ప్రాగ్భాష రూపాలు కలిగిన దశ అంటే శిశువు వచ్చి రాని మాటలతో శబ్దాలు చేసేటువంటి దశ. ప్రాగ్భాష రూపాలు కలిగిన దశ అంటే దీని అర్థం ఏంటంటే వచ్చి రాని వచ్చి రాని వచ్చి రాని మాటల మాటలతో వచ్చి రాని మాటలతో శబ్దాలు చేస్తారు. శబ్దాలు చేసేటువంటి దశ. మాట్లాడతారు కానీ ఆ శబ్దాలకు లేదా మాటలకు స్పష్టత అనేటువంటిది ఉండదు. ఇక్కడ వచ్చి రాని మాటలతో శబ్దాలు చేసేటువంటి దశనే ప్రాగ్భాష రూపాలు కలిగినటువంటి దశగా చెప్తారు. ప్రాగ్భాష రూపాలు కలిగినటువంటి దశ అని చెప్పేసి చెప్తారు. నెక్స్ట్ వన్, సాంఘిక వికాసానికి మా సాంఘిక వికాసం కుటుంబానికి మాత్రమే పరిమితం అంటున్నాం. అంటే ఇక్కడ సాంఘిక వికాసం అంటే అర్థం ఏంటి? వ్యక్తులతో సహచర్యం. మరి ఈ యొక్క రెండు సంవత్సరాల లోపు ఉండేటువంటి శిశువు ఎక్కడికి పరిమితం అవుతాడు? కేవలం కుటుంబానికే పరిమితం అవుతాడు. కాబట్టి ఎవరిని చూసి గుర్తించగలుగుతాడు, ఎవరిని చూసి నవ్వగలుగుతాడంటే కుటుంబ సభ్యులను, తనకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులను చూసి మాత్రమే నవ్వగలుగుతాడు. కాబట్టి వాస్తవంగా శైశవ దశలో సాంఘిక వికాసం ఉండదు. ఒకవేళ ఉన్నా అది కేవలము కుటుంబానికి మాత్రమే పరిమితం, అంటే కుటుంబ సభ్యులను చూసి మాత్రమే స్పందించడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే శైశవ దశ భావనా వికాసానికి పునాది అంటున్నాడు. ఇక్కడ శైశవ దశ భావనా వికాసానికి పునాది అంటే వివిధ రకాల భావనలు ఇక్కడి నుంచి ఏర్పడతాయి. కాలానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే కాలానికి సంబంధించినటువంటి ప్రధానంగా కాలానికి సంబంధించిన భావన కావచ్చు, లేదా వస్తువులకు సంబంధించినటువంటి భావన కావచ్చు, లేదా భా బాధ లేదా సంతోషాలకు సంబంధించినటువంటి భావన కావచ్చు. వివిధ రకాల భావనలకు పునాది అనేటువంటిది శైశవ దశలోనే ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్, సృజనాత్మకత ప్రారంభమవుతుంది శైశవ దశలో. ఇక్కడ సృజనాత్మకత అంటే మనం ఏదో గొప్ప గొప్ప ఆవిష్కరణలు అనుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ యొక్క శైశవ దశలో శిశువు ఏదైనా ఒక వస్తువుతో ఆడుకుంటూ ఉన్నారనుకోండి, వస్తువుతో ఆడుకుంటూ ఉన్నట్లయితే ఆ వస్తువు తనకు దూరంగా వెళ్తే తనకు అందుబాటులో ఉన్న ఒక కర్ర సహాయంతో లేదా ఏదైనా చిన్న కర్ర ముక్క సహాయంతో ఆ బొమ్మను తన వైపు లాక్కోవడం అనేటువంటిదాన్ని మనం చూస్తాం. ఇన్సైట్ థాట్ అనమాట, ఒక అంతర్దృష్టి, అది ప్రారంభమవుతుంది. తర్వాత నార్సిజం అనే లక్షణం ఉంటుంది. ఇక్కడ నార్సిజం అంటే అర్థం ఏంటంటే సెల్ఫ్ లవ్. నార్సిజం నార్సిజం అంటే సెల్ఫ్ లవ్, అంటే తనను తాను ప్రేమించుకోవడం. ఈ వయసులో ఉండే పిల్లలకు కానీ మనం ఏదైనా ఒక అద్దం ఇస్తే ఆ అద్దాన్ని ముద్దాడము, తను చూసుకోవడం, అంటే తన తనను తాను ఇష్టపడతాడు. కాబట్టి నార్సిజం అంటే సెల్ఫ్ లవ్. ఒక శిశువు తనను తాను ఇష్టపడ్డాన్ని నార్సిజం అంటారు. నార్సిజం అనేటువంటి లక్షణం ఏ దశలో కనపడుతుందంటే శైశవ దశలో కనపడుతుంది. మరి ఇలా ఈ లక్షణాలను మనం గమనించిన తర్వాత చూస్తే శైశవ దశ పూర్తయ్యేటప్పటికి శైశవ దశ పూర్తయ్యేటప్పటికి శిశువు ఏ ఏ పనులు చేయగలుగుతాడు? నడవగలుగుతాడు, నడవడం అనేటువంటిది చేస్తాడు. అలాగే మాట్లాడతాడు, పూర్తి స్థాయిలో కాకపోయినా చిన్న చిన్న స్థాయిలో మాటలు రావడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే తల్లి పాలకు బదులు తల్లి పాలకు బదులు ఘన ఆహారాన్ని తీసుకుంటాడు. తల్లి తల్లి పాలకు బదులు ఏం తీసుకోగలుగుతాడు? ఘన ఆహారాన్ని తీసుకోగలుగుతాడు. తన యొక్క విసర్జన క్రియ మీద తన యొక్క విసర్జన క్రియ మీద నియంత్రణ చేయగలుగుతాడు. కంట్రోల్ ఉంటుంది తన విసర్జన క్రియ మీద కంట్రోల్, టాయిలెట్ ట్రైనింగ్ అంటారు. ఇప్పుడు అంటే ఈ దశ చివరికి వచ్చారు. ప్రారంభంలో ఏంటంటే తను యూరిన్కి వెళ్ళడం కానీ లేదా టాయిలెట్కి వెళ్ళడం ఇవేవి కూడా తన ఆధీనంలో ఉండవు. అలాగే బెడ్ మీద పాస్ చేస్తూ ఉంటాడు, బెడ్ మీద వదిలేస్తూ ఉంటాడు. కంట్రోల్ వయసు వచ్చే కొద్దీ వయసు వచ్చే కొద్దీ తనకు అలా యూరిన్ రాగానే పక్కకు పోయి పోసుకోవడం, తనకు టాయిలెట్ రాగానే పెద్దవాళ్ళకి నాకు టాయిలెట్ అని చెప్పేసి కంప్లైంట్ చేయడం, అంటే కంట్రోల్ చేసుకోగలుగుతాడు తన యొక్క విసర్జన. అలాగే మానసిక స్థిరత్వం కూడా ఏర్పడుతుంది కొంతవరకు, మానసిక స్థిరత్వం అనేది కూడా ఏర్పడుతుంది. కాబట్టి శైశవ దశ పూర్తయ్యే నాటికి శిశువు చేయగలిగేటువంటి కృత్యాలు ఇవి. నడవగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు, తల్లి పాలకు బదులు ఘనాహారాన్ని తీసుకోగలుగుతాడు, టాయిలెట్ ట్రైనింగ్ విసర్జన క్రియను నియంత్రించుకోగలుగుతాడు, కొంతవరకు మానసిక స్థిరత్వాన్ని కూడా పొందగలుగుతారు. ఇది శైశవ దశ యొక్క లక్షణాలు. ఒక్కొక్కసారి దీనికి ముందున్న నియోనాటల్ స్టేజ్ నవజాత శిశువు యొక్క లక్షణాలు ఇచ్చి అక్కడ కింద ఆప్షన్లో నవజాత శిశువు లేకుండా శైశవ దశ ఇస్తే దాన్ని మనం ఆన్సర్గా పెట్టాలి. అంటే ఏముంది, రెండు వారాలకు ముందు కదా, ఆ రెండు వారాల లక్షణాలు కూడా దీంట్లో భాగంగా మనం జనరలైజ్డ్ చెప్పుకున్నప్పుడు కొన్ని పుస్తకాల్లో మీకు శైశవ దశ యొక్క లక్షణాలు ఏంటంటే, శైశవ దశ యొక్క కాల పరిమితి ఏంటంటే పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాలు అంటారు. అదేమీ తప్పు కాదనమాట అది.